తెలుగుదేశం పార్టీ నాయకులు తొలి అడుగు పేరుతో కార్యక్రమం ప్రారంభించారు. ఏడాది పాటు సుపరిపాలన అందించామని. కానీ కొన్ని కొన్ని చోట్ల అయితే మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయంట. తొలి అడుగులో చాలామంది ప్రశ్నిస్తున్నారంట. ప్రధానంగా యాభై ఏళ్ళు వచ్చినాయి మా నాన్నకి, ఏది మీరు ఇస్తారని పింఛన్ ఏది అని చెప్పి మైనార్టీలు అడుగుతున్నారట, వాళ్ళ పిల్లలు అడుగుతున్నారట. ఎందుకంటే యాభై ఏళ్ళకి పింఛన్ ఇస్తామనే హామీ చాలా కీలకమైన హామీ. ఇంకా మహిళలకు సంబంధించి పదిహేను వందలు ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ ఇస్తారనే హామీ గురించి ఇంకా పెద్దగా నిరసనలు అయితే రావట్లేదు. కానీ ఎందుకంటే తల్లికి వందనం అనే ఒక కార్యక్రమం ఆల్రెడీ అమలు చేశారు. రేపు పదో తేదీన అందులో మళ్ళీ రెండో విడత సెకండ్ ఫేజ్ కూడా ఇవ్వబోతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వెళ్ళడం ప్రజల్లోకి, అలాగే రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు అనే ప్రకటన కూడా చేశారు. సో ఇటువంటి నేపథ్యంలో మహిళలు ఏదో ఒకటి అందుతుంది కదా అని చూస్తారు. సో అందుకని ఇంకా దాని మీద తిరుగుబాటు రావట్లేదు. కానీ ఈ యాభై ఏళ్ళకి ఇస్తారన్న పింఛన్ విషయంలో మాత్రం ప్రశ్నిస్తున్నారట నాయకులందరినీ కూడా, ఇంటింటికి వెళ్తున్న వారిని. వస్తున్నాయి అందిన మ్యాక్సిమం పథకాలు. రేపు మొన్న తల్లికి వందనం ఎవరికైతే పడిందో, గ్యాస్ ఎవరైతే లబ్ధి పొందారో, ఉచిత గ్యాస్ కనెక్షన్ ఎవరైతే తీసుకున్నారో సిలిండర్ వాళ్ళ ఇంటికే వెళ్తున్నారు అనేది. అలాంటి చోట వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద తిరుగుబాటు అయితే రాదు. పథకాలు అందని వాళ్ళు ఎవరైతే పింఛను కోల్పోయిన వాళ్ళు, లేదంటే తల్లికి వందనం దక్కని వాళ్ళు ఎవరైతే ఉంటారో పొరపాటు వాళ్ళ ఇంటి వైపు మాత్రం వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు నిలదీస్తున్నారట, ప్రశ్నిస్తున్నారట. తొలి అడుగులో మాత్రం అక్కడక్కడ ఇలాంటి ఇబ్బందులు తప్పట్లేదు.